హలో, చివరికి ఎయిర్పోర్ట్లో కూడా మీకు ఏమన్నా కనబడిందో ఏమిటి వింతగా?
నాకేం కనబడలేదు.
మీరు ఆగారంటే నేను రెడీ అయిపోతా ఫోన్తో.
వాటర్ నింపుకుందాం అని అటు వెళ్తుంటే వీడు నాతోటే ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది.
ఏ? ఎవరు వాడు?
వీడేమన్నాడంటే తేరా బాడీ యా మేరా బాడీ క్యా మేరకు Hindi కొంచెం ఆతా.
ఆ?
దాంట్లో వాడు వచ్చి నన్ను తేరా బాడీ అన్నాడు. ఇందాక ఏదో ఇక్కడ వెళ్తుంటే తేరా బాడీ అన్నాడు ఈ పక్క నుంచి.
ఓహో, ఆ? ఏం-
ఏంద్రా తేరా బాడీ ఏంద్రా, నా బాడీకి ఏమైంది ఇప్పుడు? సిక్స్ ప్యాక్ ఉంటే నీకేమైనా ప్రాబ్లమా?
ఏంటమ్మా, వాడికి లేదని అర్థమైపోయినట్టుంది, అందుకే.
ఉందిరా బై, సిక్స్ ప్యాక్ ఉంది చూపించము. అయితే ఆరు అడుగులు అందగాన్ని అయితే తెర బాడీ ఏందిరా నా బాడీకి, మేరా బాడీకి ఏమైంది ఇప్పుడు?
సిక్స్ ఫ్యామిలీ ప్యాక్స్ ఉన్నాయి. బాబోయ్, నేను అనవసరంగా రికార్డ్ చేస్తా.
అరే మా ఆవిడ వచ్చింది ఇప్పుడు చెప్పురా తెరా బాడీ అని. నా వెనక ఎవరున్నారు తెలుసా?
తెలీదు, మేరకు మాలూమ్ నై.
మెరకు మాలున్నాయి అమ్మా. నేను అటు నుంచి ఇలా వస్తున్నా, తెరా బాడీ అన్నాడు.
ఆ. ఆ?
ఏంద్రా నా బాడీకి? ఏ
అవునరా, మా ఆయన బాడీకి ఏంట్రా తక్కువ?
మరేమనుకుంటున్నావో, పెద్ద ఫ్యామిలీ
ఆ?
ఫ్యామిలీ మ్యాన్ ఇక్కడ నేను. మా ఆవిడ కూడా ఉంది. హలో, మా ఆవిడ సంగతి నీకు తెలీదు.
వామ్మో, ఏముంది? ఆ.
అర్ధరాత్రి పగలు ఏమలేదు, గడగడ గడగడే.
ఆ.
నేను కాదు దాడికి చెప్తున్నా, నన్ను కాదు, నేను స్ట్రాంగ్
అబ్బా, ఆ. ఉమ్. అనవసరంగా, నిజంగా అనవసరంగా రికార్డ్ చేస్తున్నా నేను.
అనరా. ఇప్పుడు అన్న వచ్చిందను ఏందో స్లీప్ మాస్క్ అంట, వద్దు నాకు. Yes I am here, yes are you still there అంటున్నాడు చూసావా?
ఆ?
ఇప్పుడు చూడు, ఇప్పుడు అన్నాడు కదా,
ఆహా.
ఏదిరా అడిగాడు మళ్ళా.
నీకు అన్ని భ్రమలాగా అట్లా అనిపిస్తున్నాయి నాన్న.
వద్దురా బాయ్ ఓ
పదండి వెళ్దాం.
అసలు ఇవన్నీ కొనిద్దాం అనుకున్నా కానీ వాడు అంతా వాడు అంత మాట అన్నాడు నన్ను.
ఏంటమ్మా ఇంతకీ ఏంటది? ఓహో, ఐ మాస్క్లు, స్లీప్ మాస్క్లు.
అవేందో ఏదో అడుగు ఇంద్రా తేరా బాడీ అని తిట్టాడు అన్నవాడు. అమ్మా
తెరబాడీ అంటే తిట్టినట్టా నాన్న మిమ్మల్ని?
కాదా,
ఉం? అనవసరంగా ఎక్స్ట్రా ఎగస్ట్రాలు చేస్తున్నారు, అనవసరంగా నాకు ఇచ్చారు ఆస్కర్ అవార్డులు.
నువ్వు ఉన్నావు కాబట్టి సైలెంట్ అయ్యాడు నాలాగా. I mean అది కూడా
మనం ఉంటే ఎవరైనా సైలెంట్ అవ్వాల్సిందే, మీరే ఎగ్జాంపుల్.
సరేలే. ఓకే, ఎరైవ్ రివైవ్ అంట
ఓకే పద వెళ్దాం.
మేరా బాడీ.
ఉం. అచ్చా బాబోయ్, ఏదో ఒక్కసారి టీ షర్ట్ ఇప్పి చూపాను మా అందరికి. సైలెంట్గా రెండు చేతులు జేబులో పెట్టుకొని వెళ్ళిపోతున్నారు అంతే.